వాసుకి ఇంకా శేష జీవితాలలో ఇంకా ఎన్నో జరిగాయి. అలానే ఈ నాగశాపం కూడా ఒకటి. పూర్వం కశ్యపుడు తన భార్యలకి అత్యంత శక్తివంతమైన పిల్లలు పుట్టాలని వరాలిస్తాడు. కద్రు తన పిల్లలకి అత్యంత శక్తివంతమైన వారు పుట్టాలని, ఇంకా వినత ఈ కద్రు కన్నా తన పిల్లలే ఎక్కువ శక్తివంతులుగా ఉండాలని వరం కోరుకున్నారు. అలా వెయ్యి సంవత్సరాల తర్వాత కద్రు పిల్లలు జన్మించారు. కానీ వినతకి పుట్టనే లేదు. కశ్యపుడు ఇచ్చిన రెండు గుడ్లలో మొదటిదాన్ని పగలగొట్టగా అందులో వరుణుడు జన్మిస్తాడు. కానీ తన శరీరం పూర్తిగా తయారవ్వకముందే వినత వాటిని పగలగొట్టడం వల్ల తనకు తన తల్లి మీద కోపం వచ్చి శాపమిస్తాడు. అది ఏంటంటే, తను ఎవరితో అయితే కంపీట్ చేస్తుందో వాళ్ళ కింద బానిసగా ఐదు వందల ఏళ్ళు బ్రతకాలని శపిస్తాడు. ఫుల్ స్టోరీ లాంగ్ వీడియోలో ఉంది, చెక్అవుట్ it.